నమస్కారం, మోజో న్యూస్ కి స్వాగతం. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని స్థానిక 3, 4 వార్డులలో టీడీపీ ఎన్నికల ప్రచారం జరిగింది. వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంకు మాజీ చైర్మన్ సూరా శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో councillor Pratyusha, booth incharge Pangaluru Kishore Kumar గడప గడపకు ఎన్నికల ప్రచారం చేశారు. రాబోయే సార్వత్రిక ఎన్నికలలో సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం సూరా శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎన్నికలలో అత్యంత కీలకమైనవి అన్నారు. సమపాలనలో అభివృద్ధితో పాటు సంక్షేమం జరగాలంటే టీడీపీ పార్టీ అధికారంలోకి రావాలన్నారు. రాష్ట్రంలో సైకో పాలనపై సైకిల్ పాలన వస్తేనే అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా అభివృద్ధి కార్యక్రమాలు జరిగి ప్రతి పల్లె పట్టణంగా మారుతుందని చెప్పారు. నెల్లూరు ప్రజలకు సుపరిచితమైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని గెలిపించుకుంటే కోవూరు నియోజకవర్గ అభివృద్ధి చెందుతుందన్నారు. ప్రతి నిరుద్యోగి కూడా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఉసురుపాటి ప్రసాద్, పుట్టా రంగనాథం, నందా మాల్యాద్రి, రంజిత్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత చెప్పింది రెండు ఓట్లు వేయాల్సి వస్తుంది.
ఇన్ఛార్జ్ గారు
ఒక దాంట్లో సైకిల్ గుర్తు, రెండో దాంట్లో సైకిల్ గుర్తు, రెండిట్లో ఏదైనా సరే సైకిల్ గుర్తు పక్కన ఉండే బటన్ని నొక్కాల.
ఏం గుర్తు మా మంది? ఖచ్చితంగా సైకిల్ గుర్తు మీద ఓటేసి మనం గెలిపించుకోవాలి. గెలిపించుకున్న తర్వాత ఆల్రెడీ టెండర్ అయిపోయింది కాలువ. ఈ కాలువ ఫస్ట్ అన్నయ్య చేస్తాడు. ఎప్పుడో వర్క్ అవ్వాల్సింది ఇంకా పెండింగ్ ఉంది. ఎలక్షన్స్ అయిపోగానే మనకి జరుగుతుంది మేడం. ఖచ్చితంగా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలి.
మే 13వ తేదీ జరగబోయే కురుక్షేత్ర సంగ్రామంలో కోవూరు నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థిగా ప్రశాంత్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు పార్లమెంటు సభ్యులు ఎన్డీఏ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఈరోజు ఎన్డీఏ పక్షానికి నిలబడుతున్నారు. వారి గెలుపు కోసం అందులో భాగంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో 4వ వార్డులో ఈరోజు తిరగడం జరిగింది. తిరుగుతున్న ఈ సమయంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్యలు కొన్ని మా దృష్టికి తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి దృష్టికి తీసుకెళ్ళి ఇవన్నీ కూడా తీర్చేదానికి వీలవుతుంది. అవన్నీ కూడా చేపించేదానికి ఉన్నటువంటి నాయకులందరి సహకారంతో అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తాం. ప్రధాన సమస్య ఇక్కడ ఉన్నటువంటి కాలువ, గుడపల్లి కాలువ. ఈ గుడపల్లి కాలువ చాలా రోజుల క్రితం టెండర్లు అయినాయి, కానీ దాన్ని ఎందుకని ఆగింది. వేయించింది కూడా నేనే టెండరు వేయించి ఇచ్చాను కొందరికి, కానీ దాన్ని చేయలేకపోయారు. ఎలక్షన్ అయిపోతానే ఆ కాలువను కూడా నిర్మాణం చేయించి వాళ్ళకు ఉపయోగపడే విధంగా చేస్తామని చెప్పి వాళ్ళకు కూడా హామీ ఇచ్చాం. టెండర్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత గుడపల్లి కాలువను కూడా వాళ్ళకి చేపించి వాళ్ళకు ఉపయోగపడే విధంగా చేస్తామని చెప్పి వాళ్ళకి హామీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకా కొన్ని హామీలు కూడా అడిగారు. అవి కూడా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రశాంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి అన్నీ చేసేదానికి కూడా తోడ్పడతామని చెప్పి వాళ్ళకి హామీ ఇస్తా ఉన్నాం. ఈ కాలువ అయితే మాత్రం ఖచ్చితంగా చేస్తాం. అదైతే టెండర్ అయిపోయి కూడా 1.5 ఇయర్ అయిపోయింది. ఈ అరకు చేసేసి ఉండాలా, కానీ ఎందువల్ల ఆగింది. దాన్ని అయితే ఖచ్చితంగా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత చేయించిస్తాం.